Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
Y S R C P social media activist Varra Ravinder రెడ్డిని పోలీసులు మంగళవారం ఉదయం ఐదు గంటలకు కడప రెండో అదనపు మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. విచారణ అనంతరం రవీందర్ రెడ్డికి జడ్జి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అలాగే ఈ కేసులో అరెస్టైన మరో ఇద్దరు నిందితులు ఉదయ్ సుబ్బారెడ్డిలకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపాలని న్యాయమూర్తి పోలీసులకు తెలిపారు. అనంతరం ఈ కేసుకు సంబంధించిన పేపర్లను వర్రా రవీందర్ రెడ్డి తరపు లాయర్లు మెజిస్ట్రేట్ ముందుంచారు. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం న్యాయమూర్తి వర్రాకు ఈ మేరకు రిమాండ్ విధించారు. దీంతో పోలీసులు రవీంద్రారెడ్డిని కడప సెంట్రల్ జైలుకు తరలించారు. కాగా సోషల్ మీడియాలో హేయమైన భాషను ఉపయోగించి పోస్టులు చేసిన ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు జగన్ సతీమణి భారతి పీఏ వర్రా రవీందర్ రెడ్డికి ఉచ్చు బిగుస్తోంది. పులివెందుల నియోజకవర్గం వేముల మండలానికి చెందిన ఆయనపై రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదవుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, పీసీసీ చీఫ్ షర్మిల సహా కూటమి నేతలు వారి కుటుంబ సభ్యులపై అసభ్య పోస్టులు పెట్టడంపై వర్రాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక అంతకు ముందు పోలీసుల నుంచి తప్పించుకున్న varra ravindra reddy Kurnool నుంచి తెలంగాణకు పారిపోతూ ఉండగా మహబూబ్ నగర్ జిల్లాలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భారీ భద్రత నడుమ అతన్ని కడపకు తరలించారు. కాగా రవీందర్ రెడ్డి గతంలో మాజీ సీఎం జగన్ సతీమణి భారతికి పీఏగా పనిచేసినట్లుగా వార్తలైతే వస్తున్నాయి. వారం క్రితం పోలీసులు రవీంద్రారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేసి తాలూకా పోలీసులు వదిలేయడం చర్చనీయాంశమైంది. వర్రా అదృశ్యం కావడంతో ప్రత్యేక టీంలను ఎస్పీ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే అతన్ని మహబూబ్ నగర్ సరిహద్దుల వద్ద అదుపులోకి తీసుకున్నారు.